To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతము. ఆంగ్ల సంవత్సరము వస్తున్నది కదా, మనకి కొత్త సంవత్సరం అయితే ఉగాది, కానీ నలుగురు నడిచే దారిలోనే మనం నడవాలి కదా, దీనిని కూడా మనం పాటించాలి కదా. ఈ సంవత్సరం అంతా మనకు మంచి జరగాలి అంటే మనకు అందుబాటులో ఉండే దేవాలయానికి వెళ్ళాలి. కొందరైతే పుణ్యక్షేత్రాలకు వెళతారు. ఈ సంవత్సరం ఒకటవ తేదీ బుధవారం వచ్చినది. బుధవారానికి అధిపతి బుధుడు. బుధగ్రహానికి కూడా అధిష్టాన దేవతలు ఉంటారని, అలాగే బృహ బుధగ్రహానికి కూడా ఇద్దరు అధిష్టాన దేవతలు ఉన్నారని పండితులు చెప్తున్నారు కదా. వాళ్ళు ఎవరంటే ఒకరు గణపతి, మరొకరు విష్ణుమూర్తి అని అంటున్నారు. కాబట్టి ఒకటవ తేదీన బుధవారం రోజు గణపతి ఆలయ ఆలయం లేదా విష్ణుమూర్తి ఆలయం దర్శించుకుంటే చాలా మంచిదని, సంవత్సరం మొత్తము విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాలలో మంచి పురోగతి లభిస్తుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. గణపతికి అభిషేకం చేసి గరిక, ఎర్రటి పుష్పాలతో అర్చన చేసి ఆలయంలో పదకొండు ప్రదర్శనలు చేసి కొబ్బరి నూనెతో దీపం వెలిగించి నైవేద్యాలు సమర్పిస్తే బుద్ధుడి అనుగ్రహంతో పాటు గణపతి ఆశీస్సులు కూడా లభిస్తాయని, తద్వారా విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో అద్భుతంగా ఉంటుందని చెప్తున్నారు. ఆయనకి ఒక మట్టి ప్రమిద పెట్టి దానిలో ఒక కొబ్బరి నూనె పోసి దీపారాధన చేస్తే చాలా మంచిదంట. నైవేద్యం అయి పెడితే గణపతికి విద్యారంగంలో కానీ ఇప్పుడు గణపతి దీంట్లో మట్టి దేవత దాంట్లో ప్రమిదిలో కొబ్బరి నూనె పోసి దాంట్లో ఒత్తి వేసి దీపారాధన చేసి ఆయనకి కానీ నైవేద్యం కానీ సమర్పిస్తే చాలా మంచిదంట మనకి. కొత్త సంవత్సరం వచ్చింది కదా ఆ రోజు. అలాగే అలాగే విష్ణుమూర్తి చెప్తున్నారు. అలాగే విష్ణు విష్ణుమూర్తి ఆలయము అంటే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఇలా విష్ణు రూపానికి సంబంధమైన ఆలయాలన్నీ దర్శించుకుంటే మంచిది. ఆలయ విష్ణు విష్ణుమూర్తి అవతారాలే కదా శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, అందరూ అందరూ అందరే కదా. విష్ణుమూర్తి విష్ణు సంబంధమైన సంబంధమైన ఆలయాలను దర్శించుకుంటే మంచిది. ఆలయములలో అర్చన, తులసి మాలలు సమర్పించి ఆలయ ప్రదర్శనలు, ధ్వజస్తంభం వద్ద దీపం మట్టి ప్రమిదను ఉంచి అందులో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులను విడిగా వేసి దీపం పెట్టాలి. ఇలా చేయటం వలన ఎనిమిది ఒత్తులు విడివిడిగా కలిపి ఒకటిగా కలిపి దీపంలో మట్టి ప్రమిదల్లో కొబ్బరి నూనె పో ఇది నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు ఒకటిగా చేసి దాంట్లో వేసి మట్టి ప్రమిదలో వేసి దీపం వెలిగించి ఆయనకి నైవేద్యం పెడితే మంచిదంట. చేయటం వలన సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని చెప్తున్నారు. ఇవి మన ఇవేమి మనం చేయలేకపోయాము అనుకో, ఇంటి దగ్గరే దీపం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యాలు పెట్టుకొని ఆ రోజంతా పూజ చేసి విష్ణుమూర్తికి విఘ్నేశ్వరుడికి పూజ చేసి నైవేద్యం సమర్పిస్తే చాలా మంచిదని పండితులు పెద్దలు చెబుతున్నారు. ఇది మొదట చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.